ఇంటి ఇల్లాలు నిత్య సుమంగళిగా ఉండాలి అన్నా, భర్త సంపద రెట్టింపు అవ్వాలన్నా ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటికి దీపం ఇల్లాలు అని పూర్వకాలం నుండి మన పెద్దలు చెప్తున్న హితోక్తి. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో ఉన్న వారి ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూల కారణమని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇంటి ఇల్లాలు చేయవలసినవి అలాగే చేయకూడని పనుల గురించి ప్రస్తావించారు పండితులు. మరి అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయాలి. బహుళపక్షంలో మంచి పనులను పండితులు చెప్తున్నారు. ఆడవారు ఎప్పుడూ దిండులపైన కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవరు కూడా దిండులపైన కూర్చోకూడదు. స్త్రీలు మంగళవారం, శుక్రవారం అసలు తలస్నానం చేయకూడదు. భర్త తలనీలాలు ఇస్తే సగం పుణ్యం భార్యకి వస్తుంది కాబట్టి ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవారు తలస్నానం చేసేస్తూ ఉంటారు. అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పు పడుతున్నాయి. రోజు తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒకసారి లేదా 2 సార్లు మాత్రం తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తిస్తుంది అని ఆధ్యాత్మిక శాస్త్రాలు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం ఆడవాళ్ళు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ దూరమవుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని చెప్తున్నారు. ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం, గడ్డం గీసుకోవడం చేయరాదు. అలా చేస్తే ఇంటికి దరిద్రం అని మగవారు ఆ రోజున క్షవరం చేసుకోకుండా బాధ్యత ఆ ఇంటి ఇల్లాలిదే అని చెప్పవచ్చు. చాలామంది రాత్రి సమయంలో కమ్మలు, గాజులు తీసేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించడానికి వచ్చేవారికి ఎదురు వెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు కూడా వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు వాటికి ఏదో ఒక మూలన కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమి నాశిని. స్త్రీలు ఎప్పుడు కూడా ఒకరు ధరించిన పువ్వులను మరొకరు పెట్టుకోకూడదు. అది అమంగళకరం. స్త్రీలు ఎప్పుడు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించడం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఇంకొకరికి ఇచ్చే ముందు చేతికి నేరుగా ఇవ్వకూడదు.
ఇంతన పెట్టి తీసుకోమని చెప్పాలి. టెంకాయను తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కన్నులు ఉండే భాగం ఉంచుకొని మిగతా సగభాగాన్ని ఇంకొకరికి ఇవ్వాలి. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవితో సమానం. అందుకే జుట్టు విరబోసుకోకూడదు. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పును కొనండి. ఇలా చేయడం వల్ల శుభం కలుగుతుందని పండితులు చెప్తుంటారు. ఎవరైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి, ఎడమ చేతితో ఇవ్వకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళ అలిగి అన్నం తినకుండా నిద్రించకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలె పురుగులు పెట్టిన గూళ్ళు దరిద్ర హేతువులు కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. నిత్య సుమంగళిగా ఇంటి ఇల్లాలి యొక్క బాధ్యత ఎలా నెరవేర్చాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.